హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్ అలాగే ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా పోతున్నాయో చూద్దామండి. ఈరోజు అనగా ఏడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఇక ముందుగా ధరలు చూసుకున్నట్టయితే ఖమ్మం అలాగే వరంగల్ విషయానికి వస్తే ఖమ్మం వరంగల్లో ఇంతకుముందు వీడియోలో నిన్న చేసిన వీడియోలో ప్రకారమే చెప్తున్నాం కదండి. గత రెండు నెలలుగా మూడు నెలలుగా ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేలు, ఏడు వేల వంద, ఏడు వేల నూట యాభై రూపాయలు గరిష్టంగా పోయిన రేటు ఇది ఏడు వేల నూట యాభై రూపాయలు వరంగల్ మార్కెట్లో. అది ఖమ్మం మార్కెట్లో అయితే ఏడు వేల వంద గరిష్ట ధర ఇప్పటి వరకు రెండు నెలల నుంచి. ఇక పెరిగే అవకాశం ఉందా అంటే పెరగచ్చు, పెరగకపోవచ్చు, చెప్పలేమండి. పెరిగినా కూడా ఒక ఏడు వేల ఏడు వందలు, ఏడు వేల ఎనిమిది వందలు మ్యాక్సిమం. ఇంకా మన అదృష్టం బాగుంటే ఎనిమిది వేల వరకు పోవచ్చేమో, చెప్పలేము, అంతే అండి. అంతకుమించి పోయే ఛాన్స్ అయితే లేదు ఈ ఏడాది. ఇంకా నేను ఈరోజు ఆదివారం అయితే మార్కెట్ ఉండదు, మీకు కూడా తెలుసు. ఇంకా నిన్న మొన్నటి వరకు జరిగిన రేట్ల వరకు అయితే ఏడు వేల వంద రూపాయలు గరిష్ట ధర పోతుంది. ఎక్కువ కొనుగోళ్ళు, రైతులకి ఎక్కువ ధర దక్కుతున్న ధర వచ్చేసి ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు ఈ మధ్యన దక్కుతుంది. ఇంకా అలాగే ఆదోని విషయానికి వస్తే కేవలం ఆదోని కోసం ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఆదోని మార్కెట్లో ధరలు చూసుకున్నట్టయితే ఆదోని అప్డేట్ అయితే మనకు వచ్చింది. ఆదోని మార్కెట్లో ధరలు ఇంకా ఇంకా ఆదోని మార్కెట్లో ధరలు చూసుకున్నట్టయితే ఆదోని మార్కెట్లో ఈరోజు కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పదకొండు రూపాయలు, అలాగే మధ్య ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల అరవై రెండు రూపాయలు అండి. ఏడు వేల ఐదు వందల అరవై రెండు రూపాయలు క్యారీ. ఆదోని మార్కెట్లో అయితే కొంచెం ధరలు ఎక్కువగానే ఉంటాయి ఖమ్మం వరంగల్తో పోలిస్తే. ఏడు వేల ఐదు వందల అరవై రెండు రూపాయలు ఆదోని మార్కెట్లో ధరలు. ఇవ్వండి ఈ రోజుకి అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. Thank you.